శ్రీ పద్మావతి అమ్మవారి ఉద్యానవనంకి అయితే వచ్చేసామన్నమాట. పుష్ప ప్రదర్శనము అంటే ఇప్పుడు చూడటానికి వచ్చింది మనము పూల తోట అనమాట అండి. మేము మామూలుగా అయితే పూల తోట అంటాము, లేకపోతే గుడి తోట అంటాము. మీరు కూడా చూసేయండి ఒకసారి. అసలు ఎంత బాగుంటుందంటే చాలా రకాల గులాబీ పూలతోటి, ముద్దుమంతి పూలతోటి, చామంతి పూలతోటి అన్నిటితో అయితే అలంకరించేసి ఉంటారు. ఇక్కడైతే చూసేయండి పద్మావతి అమ్మవారు అనమాట. ఎంత బాగా పూలతో అయితే డెకరేషన్ చేస్తున్నారో చూడండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ ఉండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళ లోకానికి తన పాదాలతో తొక్కుతున్న విష్ణుమూర్తి అనమాట. ఒకసారి చూసేయండి. హోమం చూడండి, అసలు రియల్గానే హోమం అక్కడ మండుతున్నట్లుగా ఉందన్నమాట. మొత్తం అయితే చాలా బాగా అండి, పూలతోనే మొత్తం డెకరేషన్ అయితే చేస్తుంటారనమాట. ఇక్కడ కూడా చూడండి, హనుమంతుడు తన బుద్ధి బలంతో రాక్షసులను సంహరించి రామలక్ష్మణులను భుజాల మీద అయితే తీసుకుని వెళ్తుంటారనమాట. ఆ దృశ్యం అనమాట ఇది ముందుగా మనం చూసింది. ఏదో నాకు తెలిసినటువన్నీ కొన్ని కొన్ని చెప్పుకుంటానండి, ఏదైనా మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి అందరూ. ఇకైతే ఈవినింగ్ అయ్యే టయానికంతా లైట్స్ అన్నీ వేసేసారనమాట. చూడండి ఎంత బాగుందో లైట్ సెట్టింగ్ కానీ పువ్వుల డెకరేషన్ కానీ అంతా మాకైతే చాలా బాగా నచ్చిందండి. సీతమ్మ తల్లి రాముల వారు వనవాసానికి అయితే వెళ్తారు కదండి, అక్కడ బంగారు జింకను చూసి సీతమ్మ అయితే రాముల వారిని అడుగుతుంది కదా, ఆ జింకే అనమాట. ఒకసారి చూసేయండి మీరు కూడా. మొత్తం వాటర్ ఫాల్ కానీ ఫ్లవర్స్ కానీ లైట్ సెట్టింగ్ కానీ మొత్తం అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒక వన్ అవర్ దాకా మేమైతే ఇక్కడే ఉండిపోయాం అనమాట. చూడండి ఎన్ని రకాల పూలు అంటే అన్ని రకాల పూలండి. మాకైతే గుడి తోటకు రావడం అంటే చాలా ఇష్టం అండి. ఎవరు కానీ కొయ్యరండి, మామూలుగా అయితే అందరూ చూసేవాళ్ళే, ఎవరు కానీ కొయ్యరు. అక్కడక్కడ అయితే సెక్యూరిటీ అంతా ఉంటారనమాట. ఉండే దృశ్యం అయితే నాకైతే తెలియదండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఒకసారి చూసేయండి ఎంత బాగుందో చూడండి అసలు.
ఎవరు? Nine sir.
ఇక్కడ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది.
One two three four five six seven.
చిన్ని కృష్ణుడు అనమాట, ఎంత బాగున్నాడో చూడండి చిన్ని కృష్ణుడు.
నేను చూసా.
కృష్ణుడు అయితే అక్కడ రియల్గా ఉన్నట్లుగానే ఉందండి నాకైతే.
సిటీ
ఇక్కడ కూడా వెన్న తింటున్నాడు చూడండి. పూల మధ్యలో అయితే ఎంత చక్కగా కూర్చున్నాడో చూడండి ఒకసారి.
మేడం మర్చిపోయినాను.
అందరూ అయితే ఫోటోలు వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారో చూడండి ఒకసారి.
ఇంగ్లీష్ సార్.
ఇక్కడైతే హనుమంతుడు అయితే ఉన్నారు.
మ్యాథ్స్ రాయి, మ్యాథ్స్ మ్యాథ్స్ రాయి మ్యా.
ఇంకా చాలా ఉన్నాయండి, నేనైతే వీడియో అయితే తీసాను, కాకపోతే టెన్ మినిట్స్ దాకా అయిపోతుంది వీడియో, అందుకే కొంచెం కొంచెమే ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట.
Six seven.
చూసేయండి.
ఇక్కడ చూడండి, మన చిన్ని కృష్ణుడు అనమాట, పవలించున్నాడు హ్యాపీగా. లైట్ బాక్సింగ్కి ఎంత బాగా కనిపిస్తున్నారు చూడండి ఒకసారి. మొత్తం గుడి తోట అంతా ఇదేనండి. ఆకాశరాజు భూమిని దున్నుతున్నప్పుడు పద్మమునందు పాప రూపంలో శ్రీ పద్మావతి అమ్మవారు అవతరించిందనమాట అండి. ఆ దృశ్యమే అనమాట ఇప్పుడు మీకు చూపిస్తున్నది. చూడండి, బంగారు పుష్పంలో అయితే పద్మావతి అమ్మవారు అవతరించిందనమాట. చూడండి, పద్మావతి అమ్మవారికి వెంకటేశ్వర స్వామికి అయితే వివాహం అయితే జరుగుతుందనమాట. ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు లైట్ సెట్టింగ్ అంతా. ఓకే అండి, బాయ్. ఇక వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.